మాలల సభ విజయవంతం అవ్వడాన్ని జీర్ణించుకోలేక మాలలపై మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాల విద్యార్థి నాయకుడు మందల భాస్కర్ మండిపడ్డారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద మాల విద్యార్థులు ఆందోళన చేశారు. మాలల అస్తిత్వం కోసం, తమ హక్కుల కోసం సభ నిర్వహించామే తప్ప వర్గీకరణకు వ్యతిరేకం కాదు అని మందల భాస్కర్ తెలిపారు. మాలలను కించపరిచే విధంగా మందకృష్ణ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమన్నారు. ఉద్యమ చరిత్ర ఉన్న మందకృష్ణ మాదిగ ఈ విధంగా మాట్లాడడం సరికాదని మండిపడ్డారు.
మీద చేసిన వ్యాఖ్యల్ని
ఖండిస్తున్నాం, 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 ఖండిస్తున్నాం.
వ్యాఖ్యల్ని జై భీమ్, జై మాలా,
జై భీమ్, జై జై మాలా.
మాలల ఐక్యత ఖండిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు మాలలపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. మందకృష్ణ మాదిగ గారు మాలలపై చేసిన వ్యాఖ్యలను.
1న మాలల సింహగర్జన విజయవంతమైంది. దాన్ని తట్టుకోలేక మందకృష్ణ గారు మాలల పైన విషం చిమ్మడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మాలలు తమ అస్తిత్వం కోసం, వారి ఆత్మగౌరవం కోసం, వాళ్లకు రావాల్సిన అవకాశాల కోసం దాదాపుగా 6 లక్షల మందితో ఈ హైదరాబాదు నగరాన్ని ముంచెత్తి పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభను జరుపుకుంటే మాలలు మనువాదులు, సైకోలు, వన్ సైడ్ లవ్ అని ఆయన ఉద్యమ నేపథ్యం ఉన్న నాయకులు వారు ఆ విధంగా మాట్లాడనని, అంత హీనంగా, అంత ఆయన కాయననే తక్కువ చేసుకోవడాన్ని మేమైతే భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుదీర్ఘమైన ఉద్యమ అనుభవం ఉన్న వ్యక్తి రిజర్వేషన్లను ఒక లవ్ చేసే సైకోతో పోల్చడం అనే దాన్ని యావత్ తెలంగాణ దళిత సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. డిసెంబర్ 1న.